నలభై ఐదు రోజులు శిక్షణ తీసుకుంటే కుట్టుమిషన్లు ఇస్తామని మోసం చేశారని ఆర్డీఓ వినతి. అధికారం ప్రతినిధి కదిరి. CPI ML లిబరేషన్ సత్యసాయి జిల్లా ఇన్ఛార్జ్ యాదల్ల రాజేష్ మాట్లాడుతూ కదిరి పట్టణంలోని సైదాపురంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పేరుతో దాదాపుగా ఆగస్టు సెప్టెంబరులో
కదిరిపట్నంలోని పేదరిక నిర్మూలన సంస్థకు దానికి సంబంధించినటువంటి దాదాపుగా ఆగస్టు సెప్టెంబరు రెండు నెలలు కలిపి దాదాపుగా నలభై ఐదు రోజులు ఆ ఆ సంస్థకి వెళ్ళి మీరు శిక్షణ తీసుకుంటే మీకు శిక్షణతో సర్టిఫికేట్తో పాటు మీకు కుట్టు మిషన్ ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తామని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని వారి దగ్గరికి తీసుకెళ్లి వారికి హామీ ఇచ్చి వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి హామీ ఇచ్చి దాదాపుగా నలభై ఐదు రోజులు వారికి శిక్షణ ఇచ్చిన తర్వాత కూడా దాదాపుగా ఎన్ని రోజులు గడుస్తున్న వరకు నాలుగు నెలలు పూర్తి అయినా కూడా ఇంతవరకు దానికి సంబంధించి పరీక్ష అయితేనేమి, ఆ శిక్షణకు సంబంధించినటువంటి పరీక్ష తర్వాత వాళ్ళు ఇచ్చే సర్టిఫికేట్ అయితేనేమి, కుట్టు మిషన్లు అయితేనేమి, దాని గురించి వారు ఇంతవరకు ఎన్ని రోజులు కూడా వేచి ఎదురు చూసి ఈ రోజు వెళ్ళి అక్కడ సంస్థకి వెళ్ళి ఆ జాతి ఆ సంస్థకు సంబంధించినటువంటి యాజమాన్యంతో మాట్లాడితే వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ ఇక్కడ ప్రస్తుతం మేము మీకు సర్టిఫికేట్లు అయితేనేమి, అదేవిధంగా శిక్ష కుట్టు మిషన్ ఇచ్చే పరిస్థితులు మేము లేవని చెప్పేసి వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా దాదాపుగా మహిళలు వారు వారి ఇళ్లలో ఎన్నో పనులు ఉన్నాడు, ఆ పనులను పక్కన పెట్టి వారు ఏదో ఈ శిక్ష శిక్షణ తీసుకొని వారికి మిషన్లు ఇస్తే వారి భవిష్యత్తులో ఉపయోగ భవిష్యత్తులో ఉపయోగపడుతుందని చెప్పేసి వారి సొంత కాళ్ళ మీద నిలబడతారనే ఉద్దేశంతోనే వారు ఈ రోజు అక్కడికి వెళ్ళి శిక్షణ తీసుకొని తీసుకోవడం జరిగింది. కానీ ఆ సంస్థకు సంబంధించిన కొద్దిమంది సంస్థ యాజమాన్యులు ఈ రకంగా వారికి కల్లిబల్లి మాటలు చెప్పి వారికి ఈ రోజు కుట్టు మిషన్లు ఇవ్వకుండా వాళ్ళకి ఎలాంటి సర్టిఫికేట్లు ఇవ్వకో ఇవ్వకోకుండా వాళ్ళు అడిగితే ఇలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలని చెప్పుకోవాలని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారని చెప్పేసి వెంటనే ఈ రోజు మేము కదిరి ఆర్డీఓ గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులు ఎవరైతే వారు ఇలాంటి ఇలాంటి మోసం చేసే సంస్థలపైన వీరి చర్యలు తీసుకొని ఇంకా భవిష్యత్తులో ఇలాంటి మహిళలు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, యువకులు అయితేనేమి మోసపోకుండా అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
మాకు ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి morning and evening nine to five వరకు అక్కడే ఉండమని చెప్పి బయోమెట్రిక్ కూడా ఇచ్చారు సార్. బయోమెట్రిక్ వేయించుకున్నారు. ఇంకా చాలా పనులే అంటారు సార్ ఆడవాళ్ళకి. బట్ మిషన్ ఇస్తామని చెప్తేనే మేము వెళ్ళాం. ఫస్ట్ మేము అడిగాం సార్, కంపల్సరీగా మీరు మిషన్ ఇస్తారా అంటే అవును మేము ఇస్తాము, సంస్థ నుంచి వస్తాయి, గవర్నమెంటే పంపిస్తుంది, మీకు ఇస్తామంటే మేము forty five days one day కూడా మిస్ అవ్వకుండా వెళ్ళాం సార్. మార్నింగ్ ఈవినింగ్ తంబేసి అక్కడే ట్రైనింగ్ తీసుకున్నాం, వాళ్ళు నేర్పించారు కూడా. కానీ మళ్ళీ మాకు ఎగ్జామ్ పెట్టి అందులో పాస్ అయినాక సర్టిఫికేట్ ఇచ్చి మీకు మిషన్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కానీ మాకు ఏమి ఎగ్జామ్ పెట్టలేదు, మిషన్ ఇవ్వలేదు. జనవరి వరకు వెయిట్ చేయండి అన్నారు సార్. మేము తీసుకుంది ఆగస్టు ఫిఫ్త్ సెప్టెంబర్లో ఫార్టీ ఫైవ్ డేస్ వెళ్ళాము.
కానీ మాకు జనవరిలో అడిగితే ఏం చెప్పలేదు. మేము ఇంకా ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు, మీకు మిషన్ రాలేదు, మాకు ఫండ్స్ పడలేదు అని చెప్పారు. అది అందులో ఇంకొకటి హిందూపూర్ నుంచి ఒకసారి వచ్చారు, ఇట్లా సంస్థలు నడుపుతున్న సారు. అతను వచ్చి మేమే సొంత సొంతంగా మా అమౌంట్తోనే మిషన్ మీకు ప్రొవైడ్ చేస్తాము, గవర్నమెంట్ రాకపోయినా పర్లేదు, మీకు ట్రైనింగ్ తీసుకోండి, కంపల్సరీగా తంబేయండి, వేస్తేనే మీకు వస్తుంది అని చెప్పారు. అన్ని చేసినా కానీ ఏం ఇవ్వలేదు సార్. మళ్ళీ అడిగితే అక్కడి నుంచి రాని మేమేం చేయాలి అంటున్నారు.
ఇప్పుడు అడిగితే పెద్ద సార్ని కానీ అడిగితే మా పెళ్ళాం బిడ్డలు తిడుతున్నారమ్మా, మీరు ఫోన్ చేసి సతాయిస్తే ఎట్లమ్మా అంట. ఈ పొద్దు పోయి అడిగినందుకు మేము నా నెల ఐదు నెలల మెంటి మేము అడగలేదు అసలు, కట్టి పాలేదు. ఒకటిన్నర ఒకటిన్నర నెల ఇంట్లో పిల్లలని ఇంట్లో సంసారం అంతా పెట్టేసి పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చి సందకాడ ఐదు గంటల వరకు.
IT దగ్గర సార్, పైన సచివాలయం.